అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ప్రాముఖ్యమైన పండుగ ఉగాది గురించి మాట్లాడుకోబోతున్నాం. ఉగాది అంటే ఒక కొత్త సంవత్సరం, అంటే తెలుగు న్యూ ఇయర్ అన్నమాట. ఉగాది అనే పదం యుగాది అంటే యుగానికి ఆదిగా అర్థం. ఇది మన చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలో మొదటి రోజు అన్నమాట. ఈ పండుగ ప్రత్యేకత వచ్చేసి ugadi pachadi. ఈ పచ్చడిలో మనం 6 రుచులు కలిసి ఉంటాయి అన్నమాట. తీపి, పులుపు, కారం, చేదు, వగరు, ఉప్పు, ఇలా షడ్రుచులు అంటారు. ఇవి మన లైఫ్లో కూడా ఆనందం, బాధ, కోపం, ఆశ్చర్యం, భయం, ద్వేషం లాంటి భావాలను కూడా సూచిస్తాయి. అందుకే ఉగాది పచ్చడిని షడ్రుచులు అని అంటారు. ఉగాది పచ్చడితో పాటు భక్ష్యపాలు కూడా చేసుకుంటాం. అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మేమైతే భక్ష్యపాలు అంటాం, మీరు మీ లాంగ్వేజ్లో ఏమంటారు అనేది కమెంట్లో చెప్పండి నాకు. భక్ష్యపాలు ఎలా చేస్తారు అని అందరికీ తెలిసిన విషయమే, బట్ మేము ఎలా చేసుకున్నాం అనేది నేను ఒకసారి అయితే చెప్తా. ముందుగా పెసరపప్పు తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకొని సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మెత్తగా కన్సిస్టెంట్ వచ్చేంత వరకు కలుపుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. దీన్ని మనం పూర్ణం అని కూడా అంటాం. తర్వాత గోధుమ పిండి కలుపుకొని ఇందాక చూపించినట్టు ఆ గోధుమ పిండి చిన్నగా చేసుకొని అందులో ఆ పూర్ణాన్ని పెట్టుకొని చపాతీ చేసుకున్నట్టు చేత్తో మెల్లిగా అనుకోవాలి. తర్వాత పెనం మీద వేసి కాల్చుకోవడమే. దీన్ని మనం స్టోర్ చేసుకొని తర్వాత కూడా తినొచ్చు. ఈ ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం కూడా జరుగుతుందన్నమాట. అంటే ఏ రాశి ఎలా ఉంటుంది ఇయర్ మొత్తంలో అనేది కూడా చెప్తారు మనకి. So interesting. Ugadi pachadi and భక్ష్యపాలు చేసుకున్నాక ముందుగా దేవుడికి లేదా తులసి దగ్గర నైవేద్యం లాగా ఆరగింపు పెట్టేసి తర్వాత మేము ఇంట్లో వాళ్ళందరం అయితే తినేసాం. భక్ష్యపాలు కూడా చాలా బాగా నచ్చాయి అందరికీ. Then మామిడి తురుముతోని పులిహోర చేసుకొని ఉండే. Pulihora is one of my favourite. తురుము చేసి పెట్టుకొని పోపేసుకొని జస్ట్ వేడి అన్నం కలిపి పెట్టుకోవడం అంతే. ఫెస్టివల్ రోజు ఫుడ్ ఐటమ్స్తోనే ఆ ఫెస్టివల్కి కంప్లీట్నెస్ అనేది వస్తుంది. మేమైతే మా ఫ్యామిలీ అందరితో కలిసి ఫుడ్ని అండ్ ఆల్సో ఫెస్టివల్ని చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ ఉగాది మనందరికీ మంచి పీస్ని, మంచి హెల్త్ని, ఇంకా ఎన్నో కొత్త ఆశల్ని చిగురించే కొత్త సంవత్సరం కావాలని మనసారా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do like, share and subscribe to the channel. Thank you so much for watching.